అటు పోరా, ముందడు పోరా, ముందడు, చిన్న ముందడు. అన్న రాజ్ భాయ్, అట్లా కాదు, ఇటు సైడ్ ఫేస్ చేయరు సార్కి. అన్న, మీదే టీం ముందు రా.
పెద్దలు వేములవాడ MLA ఆది శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ గారికి స్వాగతం, స్వాగతం.
అరే, ఇటు చూడు.
Tails. Ball, ball.
CHAIRMAN గారు ఎత్తారా?
అలాగే జగిత్యాల శాసనసభ్యులు MLA సంజయ్ కుమార్ గారిని వేదికను అలంకరించుకోబోతున్నాను. కోరుతున్నాను. అదేవిధంగా తాజా చైర్పర్సన్ అల్వాల లక్ష్మీ జ్యోతి గారిని వేదికను అలంకరించుకోబోతున్నాను. బీడి నాగకృష్ణ గారిని, తాజా మాజీ MUNICIPAL చైర్పర్సన్ గారిని వేదికను అలంకరించుకోబోతున్నాను. వార్డు కౌన్సిలర్ ఈరోజు
కూర్చో, చేతుల కాడికి కూర్చో. క్రీడాభిమానులకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఏర్పాటు చేసి కొత్తగా తీసుకురావాలనే ఆలోచనతోటి మరి గంగపుత్ర
పోనన్న కొంచెం.
పట్టుడు, పట్టుడు.
ఓకే.
నాయకుడు పవన్ గారికి, వేదికకు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి జగిత్యాల, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అందరికీ సుపరిచితులుగా మరి సౌమ్యులుగా నిరంతరం గెలుపోవడంలో సంబంధం లేకుండా ప్రజల్లో ఉన్నవారిగా గుర్తింపు పొందిన మిత్రులు ఆది శ్రీనివాస్ గారికి, మిత్రులు తాజా మాజీ MUNICIPAL CHAIRMAN జ్యోతి గారికి, మాజీ MUNICIPAL CHAIRMAN పెద్దలు గిరినాభూషణ్ గారికి, గల్ఫ్ ఎన్ఆర్ఎస్ఎల్ నాయకులు తిరుపతి గారికి, మా కౌన్సిలర్ రాజ్ కుమార్ గారికి, ఇక్కడికి వచ్చిన యువతకు, క్రీడాకారులకు, క్రీడామలకు సర్పంచ్ రమేష్ ఈరోజు ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేసి యువతనందరూ కూడా కొత్తగా తీసుకురావాలనే ఆలోచనతోటి మరి గంగపుత్ర సంఘ యువజన సంఘం నుంచి జిల్లా టోర్నమెంట్ ఇన్విటేషన్ కప్ అని పెట్టింది. ఇన్విటేషన్ కప్ అప్పుడు ఏర్పాటు చేసి చాలా సంతోషం. మరి మన దేశమే వివిధ మతాలు, వివిధ కులాలు, భాషలు, దాంట్లో కులాలు కూడా అన్నీ ఉన్నాయి, సంస్కృతులు. మనము ఏది ఏమున్నా అందరం భారతీయులం. ఏ కులం వారున్నా ఖచ్చితంగా వారి కులం పైన స్వాభిమానం పెంచుకుంటూ ఎదుటివారిని ద్వేషించకపోతే దాన్ని ఎవరిది వాళ్ళు సంఘటితం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మా గంగపుత్ర యువత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మొన్న కూడా రావడం జరిగింది. నేను, మా CHAIRMAN, మాజీ చైర్మన్లు, కౌన్సిలర్స్ అందరం కూడా. ఈరోజు మిత్రులు మన జిల్లాలో కూడా వారికి 3 మండలాలు ఉంటాయి వేములవాడకు సంబంధించి. వారికి ఈ ప్రాంత ప్రజలతోటి కూడా గతంలో కూడా అసీనకు వేములవాడ శాసనసభ్యులు గతంలో కూడా చాలా సత్సంబంధాలు ఈ ప్రాంతంతో. మొన్న ఇప్పుడు చెప్తున్నారు వారి అమ్మగారు కూడా మన జగిత్యాల దగ్గర జాప్తాపూర్ చిన్నప్పుడు అక్కడికి వస్తుంటారని చెప్పి. మరి వారి నాడు కార్యక్రమం చిన్నది పెద్దదని కాదు, దాని ప్రాముఖ్యతను బట్టి ఉంటుంది. మంచి కార్యక్రమాన్ని పెట్టింది. అలాంటి కార్యక్రమాన్ని గుర్తించి వారు వచ్చినందుకు జగిత్యాల శాసనసభ్యులుగా సీనియర్ నాయకులు, వేములవాడ శాసనసభ్యులైన ప్రభుత్వం వారికి మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. జగిత్యాల ప్రజల తరఫున వారికి స్వాగతం తెలియజేస్తూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
జగిత్యాల జిల్లా కేంద్రంలో గంగపుత్రుల సంఘాల ఆధ్వర్యంలో, యువజన సంఘాల ఆధ్వర్యంలో క్రికెట్ ఆటల పోటీల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని మమ్మల్ని ఆహ్వానించిన క్రమంలో మీ మధ్యలోకి రావడం జరిగిందన్నమాట ఈ సందర్భం తెలియజేస్తూ, సమన్వయకర్తగా ఉన్నటువంటి మిత్రులు పవన్ గారు, నాతో పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి JAGTIAL శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా మాజీ MUNICIPAL చైర్మన్గా ఉన్నటువంటి జ్యోతి గారు, నాగభూషణం గారు, గంగపుత్రులకు సంబంధించినటువంటి నాకు దుబాయ్లో తిరుపతి పరిచయం. అక్కడ నేను శాసనసభ్యుడిగా వేముల నుంచి గెలుపొందిన తర్వాత దుబాయ్ నుంచి కూడా ఈసారి మన బిడ్డ గెలవాలని చెప్పిన తపనతో అక్కడి నుంచి కూడా అనేక గ్రామాలకు ఫోన్ ద్వారా మన బిడ్డ, మన బీసీ బిడ్డ గెలవాలని చెప్పని గెలిపించినందుకు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం కూడా. నేను MLA గా గెలుపొందినాక అనేక గ్రామాల్లోకి వెళ్ళి కృతజ్ఞత ర్యాలీ తీసుకొచ్చినటువంటి సందర్భంలో దుబాయ్ కూడా వెళ్ళి కృతజ్ఞత చెప్పే క్రమంలో తిరుపతి గారితో పరిచయం, అదేవిధంగా ఇంకా రాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి JAGTIAL పట్టణ ప్రముఖులు, అదేవిధంగా యువత, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, గంగపుత్రులు ముందుగా మాటిస్తే తప్పకుండా మాట మీద నిలబడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళన్నమాట. ఎందుకంటే నేను 90లో జిల్లా పరిషత్ సభ్యుడికి ఎంపికైనప్పటి నుంచి కూడా నా గ్రామం కానీ మా ప్రాంతంలో గంగపుత్రులతోటి సత్సంబంధాలు, నేను పుట్టి పెరిగిన ప్రాంతం కూడా వాడ కూడా గంగపుత్రులదే. అనేక మందిని మనం గ్రామాలలో వరుసలతో పిలుచుకుంటాం. ఆ విధంగా తాత, మామ, బావని పిలుచుకున్నటువంటి వారిగా గంగపుత్రుల సత్సంబంధాలని, అందులో భాగంగానే మరి గత ఎన్నికల్లో కూడా చాలా నిష్ఠతో పనిచేసినటువంటి వారిలో ఉండడం వల్ల అక్కడికి వెళ్తే నాకు దుబాయ్లో చక్కటి సన్మానం కూడా చేశారు. నేను దుబాయ్లో గంగపుత్ర సంఘానికి సంబంధించిన హోటల్ పైన మంచి సింధీ పంజాబ్ హోటల్లో వీళ్ళ పైన హాల్లో వీళ్ళు ప్రతిసారి సమావేశం ఏర్పాటు చేసుకుంటారు దుబాయ్లో. దుబాయ్ నుంచి కూడా సామాజిక సేవలో ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకు సహకారం అందించేటువంటి కార్యక్రమం కానీ, గంగమ్మ దేవాలయం నిర్మించుకుంటే అక్కడ వీళ్ళందరూ కూడా చందాలు వేసుకుని డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం కానీ, అక్కడ కూడా ఈ గంగపుత్ర సంఘం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. telangana ఉద్యమంలో కూడా గంగపుత్ర సంఘం యాక్టివ్గా పనిచేసింది. ఈ మధ్యలో కూడా telangana ఈ బీసీ కులాలకు సంబంధించినటువంటిది కూడా పూర్తయిన తర్వాత కూడా ఒక సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి బహుశా రుద్రంగిలో ఏర్పడేద్దామని వీళ్ళు గంగపుత్రులందరూ అనుకున్నటువంటి సందర్భంలో మరి ఈ విధంగా సామాజిక సేవతో పాటు క్రీడలలో కూడా మన వాళ్ళందరూ కూడా కలుపుకొని JAGTIAL జిల్లాలో వారందరూ కూడా ఓ స్నేహభావాన్ని పెంపొందించే విధంగా, ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం. ఈ సందర్భంగా నాకు వచ్చి తిరుపతి కానీ పవన్ కానీ బహుశా ముగ్గురు లక్ష్మణ్ కూడా వచ్చినట్టు వీళ్ళు వచ్చినప్పుడు JAGTIAL జిల్లాకు సంబంధించి మీకు కూడా బాధ్యత ఉంది. ఈ ప్రాంతంలో మీ నియోజకవర్గంలో 3 మండలాలు ఉన్నప్పుడు గౌరవ MLA గారిని అంటే జీవన్రెడ్డి గారిని కూడా పిలుస్తున్నామని చెప్పిన మాట చెప్పినప్పుడు సరే తప్పనిసరిగా నేను ప్రారంభోత్సవం ఉండలేను కావచ్చు, కానీ మధ్యలో ఏదో ఒక రోజు మీ మధ్యలోకి వస్తానని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు గ్రామీణ క్రీడలు మనకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాంటివి, గతంలో మల్ల యుద్ధం, విలువిద్య లాంటివి, ఆ తర్వాత కాలంలో మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ప్రపంచంలో ఈరోజు ఆధునిక క్రీడ క్రికెట్కు ఎక్కువగా హక్కు ఉండడం, అలాంటి క్రీడని కూడా ఎంపిక చేసుకొని దీనివల్ల అంటే మనకు మానసిక శరీర దారుఢ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే విధంగా కూడా, లేకపోతే ప్రధానంగా ఇలాంటి ఆటల పోటీలు స్నేహభావాన్ని పెంపొందించే విధంగా ఒకరికొకరికి మరింత దగ్గరి ప్రేమ, ఆప్యాయత, బంధుత్వాలు, బాంధవ్యాలు పెరిగే విధంగా, అంటే కనెక్టివిటీ పెరిగే విధంగా ఉండేటువంటి దానిలో ఈ ఆటల పోటీలు ఎక్కువగా మనం.